ఫాల్గుణమాసం ముప్పై రోజుల క్యాలెండర్. తిథివారీగా వ్రతాలు, పండుగలు. ఫాల్గుణ పౌర్ణమి ప్రత్యేకమైనది. మహత్తరమైన రోజు. హోలీ, లక్ష్మీ జయంతి పండుగలు. సంపూర్ణ చంద్ర గ్రహణం కూడా. నెలాఖరున పాక్షిక సూర్యగ్రహణం. ఉద్యోగులు, వ్యాపారులు తమ తమ పనుల కోసం తరచూ ప్రయాణాలు చేస్తుంటారు. అయితే తిథి శూల చూసుకోవాలి. ఏ తిథి ఉన్న రోజున ఏ దిక్కువైపు ప్రయాణం చేయకూడదో ఈ ముప్పై రోజుల క్యాలెండరులో తెలియజేశాం. వీడియోను డౌన్లోడ్ చేసుకోండి, ఉపయోగపడుతుంది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుండి మార్చి ఇరవై తొమ్మిది వరకు ఫాల్గుణమాసం విశేషాలు. ముందు మాట. ఫాల్గుణమాసం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ప్రారంభమవుతుందని drik panchang ప్రకటించింది. ఇరవై తొమ్మిది నుంచి ఫాల్గుణమాసమని కొన్ని గంటల పంచాంగాలు ప్రకటించాయి. ఏది సరైనది? సామాన్యుల సందేహం. drik panchang గణనలో జవాబు ఉంది. హైదరాబాద్ కాలమానం ప్రకారం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన సూర్యోదయ సమయం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాలు. దీనికంటే ముందు తెల్లవారుజాము ఆరు గంటల పద్నాలుగు నిమిషాలకు మాఘమాస amavasya తిథి వెళ్లిపోయి ఫాల్గుణమాస శుక్లపక్ష పాడ్యమి తిథి వస్తుంది. ఈ లెక్కన ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ సూర్యోదయం నుంచి ఫాల్గుణమాసమని drik panchang పండితులు నిర్ణయించారు. ఫాల్గుణ మాసం క్యాలెండర్. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ ఫాల్గుణమాస శుక్లపక్ష పాడ్యమి తిథికి అధిదేవత అగ్నిదేవుడు. శ్రీక్రోధి నామ సంవత్సరంలో పన్నెండవ నెల చివరిదైన ఫాల్గుణమాసం మొదటిరోజు. సూర్యగమనం ఉత్తర దిక్కువైపు సాగుతోంది కనుక ఉత్తరాయణం. ఆరు ఋతువుల్లో ఆఖరిదైన శిశిర ఋతువు ఈ మాసంతో పూర్తవుతుంది. ఫాల్గుణ మాసంలో కొత్త ఇంటి నిర్మాణం ప్రారంభిస్తే ధనలాభం, పుత్ర సంతానం కూడా కలుగుతుందని మత్స్య పురాణం చెబుతోంది. అధికారం కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్న రాజకీయ నాయకులు, ఉన్నత పదవులు ఆశించే ప్రభుత్వ ఉద్యోగులు ఫాల్గుణమాసంలో శివలింగానికి సుగంధ జలాలతో అభిషేకం చేసి తుమ్మి పూలతో పూజిస్తే శుభ ఫలితాలు పొందుతారని శాస్త్రవచనం. సంతానం కోరుకునే దంపతులు ఫాల్గుణ శుక్లపాడ్యమి నుండి శుక్లద్వాదశి తిథి వరకు పన్నెండు రోజులు పయోవ్రతం ఆచరించాలి. సంతాన భాగ్యం పొందుతారు. అదితిదేవి పయోవ్రతం ఆచరించి వామనుడిని పుత్రుడిగా పొందింది. పయోవ్రతమంటే విష్ణుపూజ. శ్రీ మహావిష్ణువు అవతారాలైన నరసింహ, రామ, krishna, వెంకటేశ్వర మొదలైన రూపాల్లో ఇష్టదైవాన్ని వరసగా పన్నెండు రోజులు పూజించడం పయోవ్రతం.
శ్రీ వెంకటేశ్వరస్వామి పూజలో పాలను నైవేద్యంగా అర్పించాలి. గోవిందుని అనుగ్రహం కోరుకునే భక్తులు వస్త్రాలు, బియ్యం, పప్పులు, కూరగాయలను పేదవారికి, ఆలయ అర్చకులకు ఫాల్గుణ మాసంలో దానం చేయడం శుభప్రదం. పాడ్యమి తిథి నాడు తూర్పు దిక్కువైపు ప్రయాణం చేయకపోవడం కీడును ప్రక్కకు తప్పించినట్లు. మార్చి ఒకటవ తేదీన విదియ తిథికి అధిదేవత బ్రహ్మ. వేదాధ్యయనం, ఇతర ఉన్నత చదువుల్లో నిమగ్నమైనవారు ఈ రోజున బ్రహ్మదేవుడిని భక్తితో ఆరాధించాలి. చంద్రుడు ఫాల్గుణమాసంలో మొదటిసారిగా కనిపించే సమయం మార్చి ఒకటవ తేదీ సాయంత్రం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి రాత్రి ఏడు గంటల నలభై నాలుగు నిమిషాల మధ్య. సుప్రసిద్ధ సాధువు శ్రీరామకృష్ణ పరమహంస నూట తొంభైవ జయంతి మార్చి ఒకటవ తేదీన. జన్మతిథి ఫాల్గుణ శుక్ల విదియ. పద్దెనిమిది వందల తొంభై రెండవ సంవత్సరాన పశ్చిమ బెంగాలులో జన్మించారు. జన్మనామం గదాధర చటోపాధ్యాయ. దక్షిణేశ్వర్ కాళీ ఆలయానికి పూజారిగా ఉంటూ భక్తుల ప్రేమాభిమానాలను విశేషంగా చూరగుని రామకృష్ణ పరమహంసగా ప్రసిద్ధి చెందారు. ధర్మపత్ని శారదాదేవి శ్రీరామకృష్ణ పరమహంస ఆధ్యాత్మికతకు ప్రతిరూపం. ప్రియశిష్యుడు స్వామి వివేకానంద శ్రీరామకృష్ణ మఠస్థాపకులు. శ్రీకృష్ణ భగవాన్ పూజ ఫూలేరా దూజ్ ఉత్సవం మార్చి ఒకటిన. తిథి ఫాల్గుణమాస శుక్లపక్ష విదియ. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం మధుర, బృందావన ప్రాంతాల్లోని శ్రీకృష్ణ ఆలయాల్లో ఫూలేరా దూజ్ పూజ విశేషంగా నిర్వహిస్తారు. ఫూలేరా దూజ్ ఎలాంటి దోషాలు లేని మంచిరోజని శుభకార్యాలు, పెళ్లిళ్లు చేయవచ్చన్నది అక్కడి ప్రజల నమ్మకం. నూతన గృహ ప్రవేశ శుభ ముహూర్తం మార్చి ఒకటవ తేదీ శనివారం ఉదయం పదకొండు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి రెండవ తేదీ ఆదివారం ఉదయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. తిథి విదియ మరియు తదియ. నక్షత్రం ఉత్తరాభాద్ర. విదియ రోజున ఉత్తర దిక్కుగా ప్రయాణం చేయకూడదు. మార్చి రెండవ తేదీన తదియ తిథికి అధిదేవత శ్రీ గౌరీదేవి. సౌభాగ్యం, కుటుంబ అభివృద్ధి కోసం గృహిణులు ఈరోజు గౌరీదేవిని పూజించాలి. తదియ తిథినాడు ఆగ్నేయ దిక్కుగా ప్రయాణం వద్దు. మార్చి మూడవ తేదీన శ్రీ వినాయకస్వామి జన్మతిథి చతుర్థి. ఫాల్గుణమాస శుక్లపక్షం. చతుర్థి లేదా చవితి రెండూ ఒకటే. చతుర్థి తిథికి అధిదేవత అయిన శ్రీ వినాయకస్వామిని మూడవ తేదీ ఉదయం పదకొండు గంటల పదిహేడు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటిగంట ముప్పై తొమ్మిది నిమిషాల మధ్య పూజించాలి. చవితి రోజున నైరుతి దిక్కువైపు ప్రయాణముంటే మానుకోవడం ఉత్తమం. మార్చి నాలుగవ తేదీన పంచమి తిథి మధ్యాహ్నం మూడు గంటల పదహారు నిమిషాల వరకు ఉంటుంది. పంచమికి అధిదేవత నాగదేవత. జాతకపరమైన కుజ సర్పదోషాల నివారణకు నాగదేవత పూజ ఉత్తమమైనది. నాలుగవ తేదీన మంగళవారం కూడా. ఇది ముఖ్యమైన రోజు.
శ్రీ సుబ్రహ్మణ్యస్వామి షష్ఠి తిథికి అధిదేవత. ఫాల్గుణమాస స్కంద షష్ఠి మార్చి నాలుగవ తేదీ మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల పదహారు నిమిషాల నుండి ఐదవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషం వరకు ఉంటుంది. పంచమి, షష్ఠి తిథులు కలసిన రోజున షష్ఠి పూజ చేయడం మహోన్నతమని ధర్మసింధు చెబుతోంది. ఆ మేరకు మార్చి నాలుగవ తేదీన స్కంద షష్ఠి పూజ సంతానం కోరుకుంటున్న దంపతులు ఆచరించాలి. షష్ఠి రోజున ఉపవాసం పాటించాలి. ఆవునెయ్యితో దీపాలు వెలిగించడం శుభకరం. శ్రీ సుబ్రహ్మణ్యస్వామిని ఆదిదంపతులు శివపార్వతులను పూజించడం సంప్రదాయం. బెల్లంతో వండిన అన్నం నైవేద్యంగా సమర్పించాలి. నాగదేవతల విగ్రహాలు శివాలయం ఆవరణలో ప్రతిష్ఠించి ఉంటాయి. వాటిని పూజించి పాలు అర్పించి పదకొండుసార్లు ప్రదక్షిణ చేయడం ఆచారం. నాలుగవ తేదీ రాత్రిపూట ఆకాశంలో నక్షత్రాలు కనిపించిన తర్వాత ఉపవాసం విరమించాలి. జాతకంలోని కుజదోష కారణంగా పెళ్లి ఆలస్యమవుతుంటే ఈ మంగళవారం నాడు ఉపవాసం పాటించి శ్రీ సుబ్రహ్మణ్యస్వామిని పూజించాలి. సాయంకాలం శివాలయానికి వెళ్లడం మరవద్దు. పూర్వాభాద్రకార్తె నాలుగవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాలకు ప్రవేశిస్తుంది. పంచమి తిథినాడు దక్షిణ దిక్కుగా ప్రయాణం పెట్టుకోవద్దు. మార్చి ఐదవ తేదీ మధ్యాహ్నం వరకు షష్ఠి తిథి ఉంటుంది. మధ్యాహ్నంలోపు శివాలయ దర్శనం మంచిది. నూతన గృహ ప్రవేశ శుభ ముహూర్తం మార్చి ఐదవ తేదీ బుధవారం రాత్రి ఒంటిగంట ఎనిమిది నిమిషాల నుండి ఆరవ తేదీ గురువారం సూర్యోదయానికి ముందు తెల్లవారుజాము ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు. నక్షత్రం రోహిణి, తిథి సప్తమి. ప్రయాణం చేసేవారు షష్ఠి రోజున పడమర దిక్కువైపు వెళ్లవద్దు. సప్తమి తిథి మార్చి ఆరవ తేదీ ఉదయం పది గంటల యాభై నిమిషాల వరకే. ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు సప్తమి తిథికి అధిదేవత. అనారోగ్యంతో బాధపడుతున్న భక్తులకు సూర్య ఉపాసన ఉత్తమ వైదిక చికిత్స. ప్రతిరోజూ ఉదయం సూర్యుడిని పూజించాలి. శుభ్రమైన నీటిని, ఎరుపురంగు పూలను స్వామికి అర్ఘ్యంగా సమర్పించడం దినచర్యలో భాగమవ్వాలి. నూతన గృహ ప్రవేశ శుభ ముహూర్తం మార్చి ఆరవ తేదీ గురువారం ఉదయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి ఉదయం పది గంటల యాభై నిమిషాల వరకు. నక్షత్రం రోహిణి, తిథి సప్తమి. సప్తమి తిథినాడు వాయవ్య దిక్కువైపు ప్రయాణం చేయవద్దు. మార్చి ఏడవ తేదీన అష్టమి తిథి ఉదయం తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది. అష్టమికి అధిదేవత శివుడు. ఫాల్గుణమాస శుక్లపక్ష దుర్గాష్టమి ఈ రోజున. ప్రతి నెలా శుక్లపక్షంలో వచ్చే దుర్గాష్టమి నాడు ఉపవాసం పాటిస్తూ దుర్గాదేవిని పూజించడం ఆచారం. భర్తతో గొడవల కారణంగా సంసారంలో సుఖం లేకపోతే ఈరోజు దేవీ ఆలయానికి వెళ్లి అమ్మవారిని దర్శించడం మంచిది. అష్టమి రోజున ఈశాన్య దిక్కుగా ప్రయాణం చేయవలసి వస్తే ఆగపోండి.
నవమి తిథి మార్చి ఎనిమిదవ తేదీ ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాల వరకే. తదుపరి దశమి. శ్రీదుర్గాదేవి నవమి తిథికి అధిదేవత. తూర్పు దిక్కువైపు ప్రయాణాన్ని నవమి తిథి నాడు విరమించుకోవాలి. మార్చి తొమ్మిదవ తేదీ ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు దశమి తిథి. తదుపరి ఏకాదశి. యమధర్మరాజు దశమి తిథికి అధిదేవత. దశమి రోజున ఉత్తర దిక్కువైపు ప్రయాణం మంచిది కాదు. మార్చి పదవ తేదీన ఆమలకి ఏకాదశి. ఉదయం ఏడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకే ఏకాదశి తిథి ఉంటుంది. తదుపరి ద్వాదశి. విష్ణు భక్తులకు పవిత్రమైన రోజు. ఏకాదశి ఉపవాస నియమం పాటిస్తూ విష్ణు భగవానుడిని పూజించాలి. శివుడు ఏకాదశి తిథికి అధిదేవత. ఏకాదశి తిథినాడు ఆగ్నేయ దిక్కుగా ప్రయాణం ప్రమాదకరమైనది. మార్చి పదకొండవ తేదీ ఉదయం ఎనిమిది గంటల పదమూడు నిమిషాల వరకు ద్వాదశి తిథి. విష్ణువు ద్వాదశి తిథికి అధిపతి. తదుపరి త్రయోదశి. విష్ణు భక్తులు ఏకాదశి ఉపవాస వ్రతాన్ని సూర్యోదయ సమయానికి ద్వాదశి తిథి ఉండే రోజున విరమించాలి. ఆమలకి ఏకాదశి ఉపవాస విరమణ సమయం మార్చి పదకొండవ తేదీ ఉదయం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి ఉదయం ఆరు గంటల పదమూడు నిమిషాల వరకు. ఈరోజు మంగళవారం ఉదయం ఎనిమిది గంటల పదమూడు నిమిషాల నుండి shukla paksha త్రయోదశి తిథి. ప్రదోషకాలంలో శివ భగవానుడిని పూజించాలి. శివుని ముందు నువ్వుల నూనెతో దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టి నమస్కారం చేయాలి. భౌమ pradosh పూజ సమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. ద్వాదశి రోజున నైరుతి దిక్కువైపు ప్రయాణం చేయవద్దని శాస్త్రం చెబుతోంది. మార్చి పన్నెండవ తేదీ ఉదయం తొమ్మిది గంటల పదకొండు నిమిషాల వరకు త్రయోదశి తిథి. అధిదేవత మన్మథుడు. ఈరోజు తమిళనాడులో మాసి మఖం పండుగ. తమిళ పంచాంగం ప్రకారం మాసి నెలలో మఖ నక్షత్రం రోజున జరిగే పండుగ మాసి మఖం. ఆలయాల్లోని ఉత్సవ విగ్రహాలను ఊరేగింపుగా నదీ తీరానికిగాని చెరువు దగ్గరకుగాని తీసుకువెళ్లి స్నానాదులు చేయిస్తారు. భక్తులు తమ పాపాలు పోవడానికి ఆ పుష్కరిణిలో స్నానాలు చేయడం ఆచారం. త్రయోదశి తిథినాడు దక్షిణ దిక్కుగా ప్రయాణం చేయకండి. మార్చి పదమూడవ తేదీ ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు చతుర్దశి తిథి. అధిదేవత శివుడు. జాతకంలో రాహు కేతుగ్రహాల ప్రతికూలత కారణంగా ఇబ్బంది పడుతున్నవారు ఈరోజు ఉదయం శివాలయానికి వెళ్లి స్వామిని దర్శించడం శాంతిప్రదం. ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఫాల్గుణమాస పౌర్ణమి తిథి. చంద్రోదయం పదమూడవ తేదీ సాయంత్రం ఐదు గంటల నలభై ఆరు నిమిషాలకు.
హోలీ వేడుకకు ముందు జరిగే హోలికా దహనం ఈరోజు. దీనికే మరో పేరు కామదహనం. ముహూర్తం పదమూడవ తేదీ గురువారం అర్ధరాత్రి పదకొండు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. మలయాళ ప్రజల ముఖ్యమైన పండుగ అట్టుకల్ పొంగల్ ఈరోజే. చతుర్దశి రోజున ప్రయాణ నిమిత్తం పడమర దిక్కువైపు బయలుదేరవద్దు. పౌర్ణమి తిథి మార్చి పద్నాలుగవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. తదుపరి కృష్ణపక్ష పాడ్యమి. పౌర్ణమికి అధిదేవత చంద్రుడు. ఫాల్గుణ పౌర్ణమి విశేషమైన శుభదినం. రంగవల్లుల హోలీ పండుగ ఈరోజు. పొడితడి రంగులు చల్లుకుని నీటితో ఆనందంగా ఆడుకునే పర్వం. ఇస్కాన్ వ్యవస్థాపకులు శ్రీచైతన్య మహాప్రభు ఐదు వందల ముప్పై తొమ్మిదవ జయంతి మార్చి పద్నాలుగవ తేదీన. గౌడీయ వైష్ణవ మత స్థాపకులైన శ్రీచైతన్య మహాప్రభు పద్నాలుగు వందల ఎనభై ఆరవ సంవత్సరం ఫాల్గుణమాస పౌర్ణమి తిథినాడు జన్మించారు. లక్ష్మీదేవి జయంతి మార్చి పద్నాలుగవ తేదీన. దక్షిణ భారతదేశం హిందువులు ప్రధానంగా జరుపుకునే పండుగ. దీని గురించి ఉత్తర భారతదేశంలో ప్రచారం లేదు కనుక అక్కడి వారికి తెలియదు. లక్ష్మీ జయంతి రోజున లక్ష్మీ హోమం చేయడం సంప్రదాయం. ఈరోజు లక్ష్మీదేవిని శాంతపరచడానికి తామరపువ్వులను తేనెలో ముంచి హోమాగ్నికి సమర్పించాలి. లక్ష్మీ సహస్రనామాలు, శ్రీ సూక్తం చదవడం ధనదాయకం. మార్చి పద్నాలుగున మీన సంక్రాంతి. సూర్యుడు మీన రాశి కలుస్తారు. మీన సంక్రమణ పుణ్యకాలం పద్నాలుగవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. రాకుమార్తె సావిత్రి తన పాతివ్రత్యంతో భర్తను తిరిగి బ్రతికించుకున్న కథ మీకు తెలుసు కదా. ఒకవేళ తెలియకపోతే సావిత్రి కథ వీడియో లింకు డిస్క్రిప్షన్లో ఇచ్చాం, చూడండి. మహాపతివ్రత సావిత్రి మృత్యుదేవుడు యముడిని మెప్పించి భర్త ప్రాణాలు తెచ్చుకున్నది ఫాల్గుణమాస పౌర్ణమి రోజున. తమిళ ప్రజలు సంపూర్ణ భక్తి విశ్వాసాలతో మార్చి పద్నాలుగవ తేదీన సావిత్రి వ్రతం ఆచరిస్తారు. వ్రతం పేరు కరడయ్యన్ నోంబు. కరడై అంటే నైవేద్యం, నోంబు అంటే వ్రతం. తమిళ పంచాంగం ప్రకారం మాసిమాసం ముగిసి పంగుని నెల ప్రారంభమయ్యే సమయంలో సావిత్రి వ్రతం జరుపుకుంటారు. మార్చి పద్నాలుగున సంపూర్ణ చంద్రగ్రహణం. భారతదేశం, నేపాల్, సింగపూర్, పశ్చిమాసియా దేశాల్లో ఈ గ్రహణం కనిపించదు. గ్రహణ సూతకం మనకు వర్తించదు.
సంపూర్ణ చంద్రగ్రహణం పద్నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు మొదలై మధ్యాహ్నం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు ముగుస్తుంది. ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, పశ్చిమ యూరప్, పశ్చిమ ఆఫ్రికా దేశాల్లో చంద్రగ్రహణం కనిపిస్తుంది. ఈరోజు నూతన గృహంలోకి ప్రవేశించవచ్చు. శుభముహూర్తం మార్చి పద్నాలుగవ తేదీ శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి పదిహేనవ తేదీ శనివారం ఉదయం ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. నక్షత్రం ఉత్తర. తిథి పాడ్యమి. పౌర్ణమి తిథినాడు వాయువ్య దిక్కువైపు ప్రయాణించకూడదని ఒక సూచన. మార్చి పదిహేనవ తేదీ నుంచి ఫాల్గుణమాస కృష్ణపక్షం ప్రారంభం. చంద్రుడు శుక్లపక్షంలో రోజురోజుకు వృద్ధి చెందుతాడు. కృష్ణపక్షంలో రోజురోజుకు క్షీణిస్తాడు. సూర్యచంద్రులు కృష్ణపక్ష పాడ్యమి రోజున నూట ఎనభై డిగ్రీల సమాంతరంలో ఉంటారు. amavasya నాటికి ఇద్దరు కలుస్తారు. పదిహేనవ తేదీన కృష్ణపక్ష పాడ్యమి తిథి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. పాడ్యమి తిథికి అధిదేవత అగ్నిదేవుడు. ఈరోజున తూర్పు దిక్కువైపు ప్రయాణం చేయకపోవడం కీడును ప్రక్కకు తప్పించినట్లు. మార్చి పదహారవ తేదీన విదియ తిథి. అధిదేవత బ్రహ్మదేవుడు. ఈరోజు భాయ్ దూజ్ పండుగ. దీనినే భ్రాతృద్వితీయ అంటారు. సోదరులు సోదరీమణుల మధ్య అనురాగబంధాన్ని పెంచుతుంది. అన్నాచెల్లెళ్ల పండుగ సంవత్సరానికి రెండుసార్లు వస్తుంది. దీపావళి తర్వాత ఒకటి, హోలీ తర్వాత మరొకటి. సోదరులు ఈరోజున అక్క చెల్లెళ్ల ఇళ్లకు వెళ్లి వారు వడ్డించే ఆహార పదార్థాలను భుజించాలి. అన్నదమ్ములు సంతోషంతో సోదరీమణులకు కానుకలు ఇవ్వడం ఆచారం. ఈ పండుగ సోదరుల ఆయుష్షును పెంచుతుంది. విదియ రోజున ఉత్తర దిక్కుగా ప్రయాణం చేయకూడదు. మార్చి పదిహేడవ తేదీన తదియ తిథి. అధిదేవత గౌరీదేవి. రాత్రి ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి చవితి తిథి మొదలవుతుంది. ప్రతి నెలా కృష్ణపక్షం చతుర్థి తిథినాడు చంద్రోదయం తర్వాత శ్రీవినాయకస్వామిని పూజించాలి. దీనినే సంకష్టహర చతుర్థి పూజ అంటారు. పదిహేడవ తేదీ రాత్రి ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాల మధ్య చంద్రుడు కనిపిస్తాడు. చంద్రోదయం తర్వాత సంకష్టహర చతుర్థి పూజ ప్రారంభించాలి. ఛత్రపతి శివాజీ మహారాజ్ మూడు వందల తొంభై ఐదవ జయంతి మార్చి పదిహేడవ తేదీన. మహారాజు శివాజీ మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించిన గొప్ప యోధుడు. పదహారు వందల ముప్పైవ సంవత్సరంలో జన్మించి పదహారు వందల ఎనభై వరకు జీవించారు. ఉత్తరాభాద్ర కార్తె పదిహేడవ తేదీ తెల్లవారుజాము ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు ప్రవేశిస్తుంది. తదియ తిథినాడు ఆగ్నేయ దిక్కుగా ప్రయాణం వద్దు.
మార్చి పద్దెనిమిదవ తేదీన చవితి తిథి. అధిదేవత శ్రీ వినాయక స్వామి. రోజువారీ పనుల్లో ఎదురయ్యే ఆటంకాలు తొలగడానికి ఈరోజు శ్రీ వినాయక స్వామి గుడికి వెళ్లి కొబ్బరికాయ కొట్టండి. శుక్రమూఢమి మార్చి పద్దెనిమిదవ తేదీ ఉదయం నుండి ఆరంభమవుతుంది. మార్చి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు శుక్రమూఢమి కొనసాగుతుంది. ఈ పదకొండు రోజులు శుభకార్యాలకు, కొత్త పనుల ప్రారంభానికి మంచివి కావు. చవితి రోజున నైరుతి దిక్కువైపు ప్రయాణముంటే మానుకోవడం మంచిది. మార్చి పంతొమ్మిదవ తేదీన పంచమి తిథి. అధిదేవత నాగదేవత. పెళ్లి కావలసిన యువతీ యువకులు ఈరోజు శివాలయానికి వెళ్లి అక్కడ ఉండే నాగప్రతిష్టలకు పాలుపోసి నమస్కారం చేసుకోవడం శుభకరం. ఐదు రోజుల హోలీకి ముగింపు పలికే రంగపంచమి వేడుక ఈరోజు. మధుర, బృందావనం, ఉజ్జయినితో సహా మధ్యప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో రాధాకృష్ణుల పూజతో రంగపంచమి పండుగను వైభవోపేతంగా జరుపుతారు. పంచమి తిథినాడు దక్షిణ దిక్కుగా ప్రయాణం పెట్టుకోవద్దు. మార్చి ఇరవయ్యవ తేదీన షష్ఠి తిథి. అధిదేవత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి. సంతానం కలగనివారు, శత్రుభయంతో బాధపడుతున్నవారు ఈరోజు గుడికి వెళ్లి శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని దర్శించడం మంచిది. వసంత విషువత్తు ఇరవయ్యవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు. విషువత్తు అనేది ఒక ఖగోళ సంఘటన. ఒక సంవత్సర కాలంలో రెండుసార్లు సంభవిస్తుంది. ప్రతి సంవత్సరం మార్చి ఇరవైనగాని, ఇరవై ఒకటినగాని, సెప్టెంబరు ఇరవై రెండునగాని, ఇరవై మూడవ తేదీనగాని విషువత్తులు సంభవిస్తాయి. విషువత్తు రోజున సూర్యుడికి సంబంధించి భూమి వంపు జీరో డిగ్రీలో ఉంటుంది. ఆ రోజున పగలు రాత్రి దాదాపు సమానంగా ఉంటాయి. పన్నెండు గంటలు ప్లస్ పన్నెండు గంటలు. ప్రయాణం చేసేవారు షష్ఠి రోజున పడమర దిక్కువైపు వెళ్లవద్దు. మార్చి ఇరవై ఒకటవ తేదీన సప్తమి తిథి. అధిదేవత సూర్యుడు. ఆరోగ్యప్రదమైన జీవితం కోరుకునేవారు, అనారోగ్యంతో బాధపడేవారు సప్తమి తిథి నాడు సూర్యుడిని పూజించడం మంచిది. ఈరోజు శీతలాదేవి సప్తమి పూజ. రేపు శీతలాష్టమి పూజ. శీతలాదేవి సప్తమి పూజ ముహూర్తం ఇరవై ఒకటవ తేదీ ఉదయం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. సప్తమి తిథినాడు వాయవ్య దిక్కువైపు ప్రయాణం చేయవద్దు. మార్చి ఇరవై రెండవ తేదీన అష్టమి తిథి. అధిదేవత శివుడు. ఫాల్గుణ కృష్ణపక్ష అష్టమి, మాస కాలాష్టమి. ఈరోజు శివాలయానికి వెళ్లి శ్రీ కాలభైరవ స్వామిని పూజించాలి. ఫాల్గుణమాస శ్రీకృష్ణ జన్మాష్టమి మార్చి ఇరవై రెండున భగవానుని జననం అర్ధరాత్రి జరిగింది.
శ్రీకృష్ణ జన్మాష్టమి పూజ ముహూర్తం ఇరవై రెండవ తేదీ అర్ధరాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. ఈరోజు శీతలాష్టమి పూజ ఉదయం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. శీతలాష్టమి పూజ గుజరాత్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ వంటి ఉత్తర భారతదేశ రాష్ట్రాల్లో బాగా ప్రాచుర్యం పొందింది. శీతలాష్టమి పూజ చేసే భక్తులు ఈరోజు తమ గృహాల్లో వంట చేయరు. ముందు రోజు తయారు చేసుకున్న పదార్థాలనే ఈరోజు భుజిస్తారు. మసుచి, చికెన్ పాక్స్ వంటి వ్యాధులను శీతలాదేవి నియంత్రిస్తుందని భక్తుల విశ్వాసం. అంటువ్యాధులు ప్రబలకుండా తమను కాపాడాలని శీతలాదేవిని పూజిస్తారు. అష్టమి రోజున ఈశాన్య దిక్కుగా ప్రయాణం చేయవలసి వస్తే ఆగపోండి. మార్చి ఇరవై మూడవ తేదీన నవమి తిథి. అధిదేవత దుర్గాదేవి. సౌభాగ్య రక్షణకు, శత్రువును నిరోధించడానికి durga పూజ ఉత్తమమైనది. తూర్పు దిక్కువైపు ప్రయాణాన్ని నవమి తిథి నాడు విరమించుకోవాలి. మార్చి ఇరవై నాలుగవ తేదీన దశమి తిథి. అధిదేవత యముడు. ఈరోజు సోమవారం. శివ భగవానుని శుభదినం. యముడు భయపడేది శివునికే. మార్కండేయ కథ మనందరికీ తెలుసు. జాతకంలో అకాలమృత్యు దోషమున్నదని జ్యోతిష్కుడు చెబితే ప్రతి సోమవారం శివాలయానికి వెళ్లి స్వామిని దర్శించడం దోష పరిహారంలో భాగమవుతుంది. దశమి రోజున ఉత్తర దిక్కువైపు ప్రయాణం మంచిది కాదు. మార్చి ఇరవై ఐదవ తేదీన ఫాల్గుణమాస కృష్ణపక్ష ఏకాదశి తిథి. అధిదేవత శివుడు. ఇది పాప విమోచన ఏకాదశి. విష్ణు భక్తులకు పవిత్రమైన రోజు. విష్ణువును ఉపవాస నియమంతో పూజించడం వైష్ణవ సంప్రదాయం. ఏకాదశి తిథినాడు ఆగ్నేయ దిక్కుగా ప్రయాణం ప్రమాదకరమైనది. మార్చి ఇరవై ఆరవ తేదీన ద్వాదశి తిథి. అధిదేవత విష్ణువు. ఏకాదశి పూజలో భాగమైన ఉపవాసాన్ని ఈరోజు విరమించాలి. ఉపవాస పారణ సమయం ఇరవై ఆరవ తేదీ మధ్యాహ్నం ఒంటిగంట ముప్పై ఐదు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల రెండు నిమిషాల వరకు. ఈరోజు సుప్రసిద్ధ వాగ్గేయకారుడు తాళ్లపాక అన్నమాచార్యుల ఐదు వందల ఇరవై రెండవ వర్ధంతి. తిరుమల పుణ్యక్షేత్రంలో అన్నమాచార్య వర్ధంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. ద్వాదశి రోజున నైరుతి దిక్కువైపు ప్రయాణం చేయవద్దని శాస్త్రం చెబుతోంది. త్రయోదశి తిథి మార్చి ఇరవై ఏడవ తేదీ రాత్రి పదకొండు గంటల మూడు నిమిషాల వరకు. అధిదేవత మన్మథుడు. రాత్రి పదకొండు గంటల మూడు నిమిషాల నుండి ప్రారంభమయ్యే ఫాల్గుణ కృష్ణపక్ష చతుర్దశి తిథికి అధిదేవత శివుడు. pradosh వ్రతం, మాస శివరాత్రి రెండు పూజలు ఈరోజు చేయాలి. సూర్యాస్తమయం తర్వాత pradosh పూజ.
మాస శివరాత్రి పూజ అర్ధరాత్రి చేయాలి కనుక ఈరోజే ఆచరించాలి. pradosh పూజ ముహూర్తం ఇరవై ఏడవ తేదీ సాయంత్రం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. మాస శివరాత్రి పూజ ముహూర్తం ఇరవై ఏడు అర్ధరాత్రి పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. త్రయోదశి తిథినాడు దక్షిణ దిక్కుగా ప్రయాణం చేయకండి. మార్చి ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి ఏడు గంటల యాభై ఐదు నిమిషాల వరకు చతుర్దశి తిథి. ఈరోజు శివాలయానికి వెళ్లి శివభగవానుడిని పూజించడం ఉత్తమం. చతుర్దశి రోజున పడమర దిక్కువైపు ప్రయాణ నిమిత్తం బయలుదేరవద్దు. మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన amavasya తిథి. అధిదేవత పితృదేవతలు. ఈరోజు పాక్షిక సూర్యగ్రహణం. భారతదేశం, పాకిస్తాన్, శ్రీలంక, నేపాల్ మరికొన్ని దేశాల్లో ఈ గ్రహణం కనిపించదు. గ్రహణ సూతకం మనకు వర్తించదు. సూర్యుడు, చంద్రుడు ఒక చోటుకు చేరే రోజును amavasya అంటారు. మీ పితృదేవతల పేరుతో మీ శక్తి మేరకు ఎంతో కొంత నగదుగాని, ఆహారంగాని, ఉపయోగపడే వస్తువులనుగాని పేదవారికి దానం చేయడం చాలా మంచిది. amavasya రోజున ఈశాన్య దిక్కువైపు ప్రయాణముంటే రద్దు చేసుకోవడం మంచిది. శుభం భూయాత్.